జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీరంగంగరి శైలమంజులగిరిం తార్క్ష్యాద్రి సింహాచలం శ్రీకూర్మం పురుషోత్తమం చ బదరి నారాయణం నైమిషం శ్రీమద్వారవతి ప్రయాగ మధురా అయోధ్యా గయా పుష్కరా సాలగ్రామగిరిం నిసేవ్య రమతో రామానుజోయం మునిః. ప్రియ భగవద్బంధువులారా, మనము ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో భాగంగా దానిలో నూట ఎనిమిది దివ్య క్షేత్రాలు మనకు శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో ముఖ్యంగా ఉన్నాయి. దానిలో నూట ఆరు దివ్యక్షేత్రాలు ఈ భూమిపైన ఉంటే నూట ఏడవది పాల్కడలి, నూట ఎనిమిదవది పరమపదము, అంటే సాక్షాత్తుగా శ్రీవైకుంఠము అని పూర్వాచార్యుల యొక్క వాక్యం. దానిలో భాగంగా మనం ఈనాడు దానిలో మొదటిదైన శ్రీరంగ క్షేత్రం గురించి తెలుసుకునే ప్రయత్నాన్ని చేద్దాం. ఈ శ్రీరంగ క్షేత్రము దీన్నే మూడు రంగాలుగా ఉంది మనకు. ఆదిరంగము, మధ్యరంగము, అంత్యరంగము అని ఉంది. వీటితో పాటుగా ఇవన్నీ కూడా ఈ మూడు రంగాలు కర్ణాటకలో ఉంటే మనకు శ్రీరంగ క్షేత్రము అని విశేషమైనటువంటి క్షేత్రం మాత్రం మనకు తమిళనాడు లోపల కొలువై ఉన్నది. ఆ తమిళనాడులోని ఈ శ్రీరంగ క్షేత్రంలో సాక్షాత్తుగా ఆ శ్రీమన్నారాయణుడు మొదటగా ఈ భూమిపైన కాలు మోపినటువంటి యొక్క విశేషమైన స్థలంగా ఆ శ్రీరంగాన్ని మనకు అభివర్ణిస్తూ ఉంటారు. ఆళ్వారుల యొక్క సాంప్రదాయ ద్వారా మనము ఈ విషయాన్ని స్పష్టం చేస్తూ ఉంది. అయితే అలాంటి యొక్క విశేషమైనటువంటి శ్రీరంగ క్షేత్రంలో ఉన్న ఆ రంగనాథుడు మరెవరో కాదు, తాను మనందరం కూడా చూసేటువంటి ఆ శేషశయ్య పైన ఆయన రంగనాథుడుగా పవలించి శ్రీదేవి, భూదేవి మరియు నీలాదేవితో కూడి ముగ్గురు అమ్మవార్లతో ఆ వైకుంఠ లక్ష్మిగా ఉన్న నీలాదేవిని కూడా కలిగి ఉన్న విశేషమైన దివ్యక్షేత్రము ఈ శ్రీరంగ క్షేత్రము.
ఇలాంటి శ్రీరంగ క్షేత్రాన్ని మనం ఇంతకుముందు చెప్పుకున్న విధంగా ఎంతో మంది ఆచార్యులు, ఆ ఆళ్వారులు వారందరూ కూడా దర్శించి ఆ రంగనాథుణ్ణి తమ యొక్క ఆ రంగనాథుని యొక్క అందానికి మోహితులై దాసులై వారందరూ కూడా ఆ రంగనాథుని యొక్క అనుగ్రహాన్ని పొంది వారందరూ కూడా రంగనాథుని తమ పాటల్లో కీర్తించారు, తరించారు, ఆ రంగనాథుని యొక్క సాక్షాత్కారాన్ని పొందారు. అయితే మనం ఇక్కడ తెలుసుకోవాల్సిన ప్రత్యేకమైన విషయం ఏంటంటే, ఈ రంగనాథుడు ఎవరో కాదు, సాక్షాత్తుగా మనము ఇక్ష్వాకు వంశ పావనుడు మరియు రఘుకుల తిలకుడు అయినటువంటి ఆ రామచంద్రమూర్తి యొక్క ఆ వంశానికి చెందినటువంటి కులదైవంగా ఆ శ్రీరంగనాథుణ్ణి మనం చెప్పుకుంటూ ఉంటారు. దీన్ని వాల్మీకి రామాయణంలో కూడా అనేక చోట్ల ప్రస్తావన చేయడం జరిగింది. అలాంటి యొక్క ఈ శ్రీరంగ క్షేత్రాన్ని ఇలలోపల సాక్షాత్తుగా వైకుంఠము అని మనకు ఆచార్య వాక్యము. కాబట్టి అలాంటి శ్రీరంగ క్షేత్రాన్ని మనమందరం కూడా కనీసం జన్మలో ఒక్కసారైనా కూడా దర్శించాలి, ఆ రంగనాథుని యొక్క పాదాలను సేవించాలి, తరించాలి. కాబట్టి అలాంటి గొప్పనైనటువంటి శ్రీరంగ క్షేత్రాన్ని ఎంతో మంది ఆళ్వార్లు తమ యొక్క పాశురాల్లో కీర్తించారు. సప్త ప్రాకార మధ్యే సరసిజముకులో ధ్వాసమానే విమానే కావేరీయోర్ మధ్యదేశే మృదుతర ఫణిరాట్ భోగ పర్యంక భాగే నిద్రాముద్రాభిరామం కఠిన శిరః పార్శ్వ విన్యస్య హస్తం పద్మాధాత్రీకరాభ్యాం పరిచియుత చరణం రంగరాజం భజేహం అంటూ ఆ రంగనాథుణ్ణి కీర్తిస్తారు. ఈ శ్రీరంగ క్షేత్రం విశేషమైనటువంటి కావేరీ నది యొక్క పరిసర ప్రాంతాల్లో ఉన్నది. అలాగే ఆ లక్ష్మీ తాయారు మరియు ధాత్రి అంటే భూదేవి, నీలాదేవి యొక్క చేతుల్లో ఆ పరమపాదనాథుని యొక్క పాదాలన్నీ కూడా ఉన్నాయి. వారిద్దరూ కూడా వీరి యొక్క పాదాలనే శరణు వేడండి అంటూ ఆ పరతత్వాన్ని మనందరికీ కూడా ఉద్దేశిస్తూ ఉన్నారు. ఈ సిద్ధాంతంలో భాగంగా స్వామి ఒక్కడే పురుషాకారుడు. మనందరం కూడా ప్రపంచంలో ఉన్నటువంటి, ప్రకృతిలో ఉన్నటువంటి ప్రతి ప్రాణి కూడా స్త్రీతత్వంగానే శాస్త్రం చెప్పడం జరిగింది. కాబట్టి ఆ స్వామిని పురుషాకారుడు అని ఎందుకు అంటారు అంటే ఆ స్వామి పురుషాకారుడై మనందరినీ కూడా ధరించి ఉంటాడు. మనందరి యొక్క ఉజ్జీవింపజేసే భారాన్ని తాను తీసుకుని ఉంటాడు. అందువల్లనే ఆ స్వామిని పురుషాకారునిగా మా కీర్తిస్తూ ఉంటాయి వేదాలు, శాస్త్రాలన్నీ కూడా. కాబట్టి అలాంటి పురుషాకారుడైనటువంటి స్వామి యొక్క పాదాలని అమ్మవారి యొక్క అనుగ్రహం ద్వారా మనం అందుకోవడమే మన జీవితం యొక్క గొప్పదైన లక్ష్యము అని మనం తెలుసుకునే ప్రయత్నాన్ని చేయాలి. దాంట్లో ఆ శ్రీరంగ క్షేత్రం అత్యంత వైభవమైనటువంటిది. ఎందుకంటే ఆ శ్రీరంగ పట్టణం అంతా కూడా దీనిలో ఉన్నటువంటి ఏడు ప్రాకారాల్లోనే ఉంటుంది. కాబట్టి మనం ఎక్కడ చూసినా ఏదైనా ఊరు మొత్తంలో ఆలయం ఉంటుంది, ఊరు మొత్తంలో ఒక ఆలయం ఉంటుంది. కానీ అలాంటిది ఊరు మొత్తం కలిసి ఆలయం లోపలనే ఉండడము, ఆ ఏడు ప్రాకారాల లోపలనే ఉండడము మనం అక్కడ చూడవలసినటువంటి ఒక గొప్ప విశేషము. కాబట్టి మనందరం కూడా ఆ రంగనాథుని దర్శించుకొని సాక్షాత్తుగా ఆ రంగనాథుని యొక్క శ్రీచరణాలనే నమ్ముకొని రంగనాథుని యొక్క అనుగ్రహాన్ని పొందే ప్రయత్నాన్ని చేద్దాం, తరిద్దాం. ఓం నమో నారాయణాయ. జై శ్రీమన్నారాయణ.